ఒకసారి ఈ వీడియో చూడండి.
నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు,
ఈ మాటను ఒకసారి బాగా ఆలోచించండి. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు అనే మాట ఏంటిది? మా దేవుల నమ్మకపోయినా పర్వాలేదు.
బోల్డ్గా ఓపెన్గా చెప్తున్నా. వాడిని ఒకసారి చెప్పను, వాడిని
ఇదే మాట వాడిని చెప్పమని అన్నాడు. వాడిని చెప్పమను అని అన్నాడు.
చెప్పను. నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు.
ఇప్పుడు ఈ మాట ఎందుకు అన్నాడు రాధా మనోహర్ దాస్ గారు అని అంటే, క్రైస్తవులు తప్పకుండా మా దేవునే నమ్మండి, మా దేవుని దగ్గరికే రండి, మా దేవుడే మిమ్మల్ని బాగు చేస్తాడు, మా దేవుడే మీకు మోక్షాన్ని ఇస్తాడు, మా దేవుడే మిమ్మల్ని కాపాడుతాడు, మా దేవుడే మీకు అన్ని తోడై ఉంటాడు, మా దేవుని ద్వారానే పరలోకం ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు క్రైస్తవుడుగా పిలువబడే ఈ హిందువు కూడా ఒకప్పుడు నువ్వు ఆరాధించే దేవుణ్ణి ఆరాధించిన వాళ్ళే కదా, నువ్వు కొలిచే దేవుణ్ణి కొలిచిన వాళ్ళే కదా. ఇప్పుడు ఉదాహరణకి ఎంతో దూరం పోవటం ఎందుకు, నా గురించే చెప్తా. నా పేరు వెంకటేష్, నా పేరు వెంకటేష్ అండి. మా అమ్మ మా నాన్న నాకు ఎందుకు ఆ పేరు పెట్టుంటారు? ఏ దేవుని భక్తి మీద ఆ పేరు పెట్టుండరు? మరి ఎందుకు కన్వర్ట్ అయి ఉంటారు? వాళ్ళు ఇచ్చే బియ్యానిక, వాళ్ళు ఇచ్చే డబ్బులక? ఎవడిచ్చిండు మాకు డబ్బులు? ఎవరిచ్చారు మాకు బియ్యం? ఎవరు? ఒకరు బలవంతాన మతాన్ని మారు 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 అంటే మారలే. మా నాన్నకి పరిస్థితి బాగలేక, మా కుటుంబం సరిగా లేక, మేము మా నాన్న భయంకరమైన పచ్చి తాగుబోతుగా ఉండి, మా నాన్న పేరు రాములు, మా అమ్మ పేరు జానకమ్మ. మా కుటుంబంలో ఒక శాపం, ఎంత చేసినా భయంకరమైన స్థితి, ఎవరు మార్చలేనిది. ఇన్ని పూజలు చేసినా ఇన్ని చేసినా మా జీవితం బాగలేదండి, మా జీవితం బాగలేదు. ఇప్పుడు బాగలేనప్పుడు మేము మమ్మల్ని బాగు చేసే దేవుడు ఎవరని కనుక్కోవాలనా, లేకపోతే ఇందులోనే ఉండి ఇందులోనే చావాలనా? ఇప్పుడు బాగలేనప్పుడు మమ్మల్ని బాగు చేసేది ఎవరు? ఒక హాస్పిటల్ పోయినా తగ్గలేదు, ఇంకొక హాస్పిటల్ పోతారు, అక్కడ తగ్గకపోతే ఇంకొక హాస్పిటల్ పోతారు. నువ్వు తగ్గినా తగ్గకపోయినా ఈ హాస్పిటల్నే చావాలంటే అర్థం ఏమన్నట్టు? ఇప్పుడు నువ్వు చెప్పేది ఏమన్నానంటే, మా హాస్పిటల్కి ఎవరు రాకపోయినా పర్వాలేదు, ఇదే మాట మీరు చెప్పండి. ఎందుకు? అక్కడ హాస్పిటల్ పోతే బాగా అవుతున్నారు కాబట్టి మా దగ్గరికి రమ్మని అని చెప్తారు. అక్కడ పోతే క్షేమంగా ఉంది కాబట్టి రమ్మని చెప్తారు. మా జీవితాలు బాగలేవు, మా పరిస్థితి బాగలేదు, మేము యేసుప్రభు దగ్గరికి వెళ్ళాం, వెళ్ళినప్పుడు మా జీవితాలు బాగుపడ్డాయి, బాగుపడినాక మేము సత్యాన్ని తెలుసుకున్నాం. తొమ్మిది సంవత్సరాలు అన్ని గుళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ తిరిగినాను నేను, అన్ని ఊరేగింపులలో పాలు పొందినవాడిని.
నేను కూడా అన్ని దేవుళ్ళు ఒకటే అనుకున్నాను. నేను కూడా అన్ని దేవుళ్ళు ఒకటే, అసలు దేవుడు అనేవాడు ఉంటే ఒకటి, లేకపోతే లేడు అనుకునేవాడిని. ఒకవేళ ఉంటే చూపించమని అడిగేవాడిని. ఇప్పుడు నాకు వాళ్ళు గొర్రెలు అనటం, అట్ట అనటం, ఇట్ట అనటం, ఆ మాటలు పడాల్సినంత అవసరం ఏముంది? దేనికి పడాలా? ఎందుకు పడాలా? ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడటమే. అరే ఎందుకు ఒక మనిషి వెళ్ళిపోతున్నాడు? ఒక మనిషి ఎందుకు మారుతున్నాడు? ఒక మనిషి మార్పు గల కారణం ఏమిటి? మనలో ఉన్న లోపం ఏమిటి? అక్కడ ఉన్న నిజాయితీ ఏమిటి? మీరు ఎన్ని తారుమార్లు చేసినా దీన్ని మార్చలేరు. క్రైస్తవ్యాన్ని ఆపాలని ఎంతోమంది కంకణాలు కట్టుకున్నారు. క్రైస్తవ్యాన్ని ఆఫ్ చేయాలని చెప్పి ఎంతోమంది ఓ ఉర్రతలోకి ఎర్రు. ఎవడు వరం ఎవడి తరం కాదు, కానీ ఇంకా స్ప్రెడ్ అయిపోద్ది స్పీడ్. కారణం ఏంటంటే అక్కడ శక్తి ఉన్నది. దీన్ని ఒకడు ఆపాలనుకుంటే ఆపేది కాదు అది. నువ్వు ఆపినా నేను ఆపినా దేవుని యొక్క సువార్తను ఎవరు ఆపలేరు. అది ఎంత ఆపాలని ప్రయత్నం చేస్తామో అంత ఎదిగిపోతూ ఉంటుంది. ప్రతి దానికి మూడు మేకులు బిక్కోలేడు, ప్రతి దానికి ఎండిపోయిన శవం, ప్రతి దానికి మూడు మేకులు బిక్కోలేనోడు, ఎండిపోయిన శవం అయినోడు, ఆయన ఆయన కాపాడుకోలేడు. ప్రపంచాన్ని మొత్తం గడగడ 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 గడ వణికెత్తండు. అందరూ ఆయన పేరు చెప్తేనే కదా గత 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 వణికిపోతారు. ఆయన సబ్జెక్ట్ లేనిది అసలు ఆయన దేవుడు కాదనుకుందాం. మీరు సైలెన్స్ కొండండి, కాదనుకుందాం, మీరు సైలెన్స్ కొండండి. మీరు సైలెన్స్గా ఆయన దేవుడు కాని గురించి మీరెందుకు అంతగానో కంగారు పడతారు? ఆయన దేవుడు కాబట్టే మీరు ఎన్ని ఎత్తులేసినా మీది ఒక్కడు కూడా చెల్లట్లేదు. ఎందుకనంటే మీరేమో వచ్చి మాటలతో చెప్తారు, మేమేమో వాటి అనుభవాలు చూసి మేము మారాము. మారామంటే మతం మారటం కాదు, మనస్సు మార్చుకున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఏదో ఇక వినేటోడు కదా అని చెప్పి చెప్పుకున్న పోవటం కాదు. మమ్మల్ని మమ్మల్ని ఎవ్వరు మార్చలేదండి. మమ్మల్ని ఏ పాస్టర్ మార్చలేదు, ఏ సేవకుడు వచ్చి మాకు సువార్త చెప్పను లేదు. స్వయంగా దేవుడే మమ్మల్ని మార్చిండు, మా జీవితాలు మార్చిండండి. ఇంతకంటే ఆదర్శం ఏం కాదు. నేను అనుకున్నటువంటి మారినప్పుడు బా నాది గొప్ప సాక్ష్యం, నాది గొప్ప సాక్ష్యం అనుకునేటాన్ని. నాకంటే గనులు బోచ్చడు మంది ఉన్నారు. ఏదో నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా యేసు ప్రభు గురించి ఎడా పెడా వాగటం కాదు. ఒకసారి ఆలోచించాలి. రకరకాలుగా యూట్యూబ్లో మాట్లాడుతుర్రు. మాట్లాడే వాళ్ళందరికీ ఒక మాట చెప్తున్నా, ఒకవేళ మీరు మాట్లాడిన ఒక దినాన దీనన్నిటికీ తీర్పు ఉంటుందండి. హేళన చేయొచ్చు, ట్రోల్ చేయొచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడచ్చు. ఒక్కటి మీరు ఆలోచించండి, ఒక్క మనిషిని అంటే మభ్యపెట్టి మార్చొచ్చు, ఓ పది మందిని అంటే మభ్యపెట్టి మార్చొచ్చు. యావత్ ప్రపంచంలో సగం జనాభాని ఎవడు మార్చగలడు? ఒక సగం జనాభా మొత్తం కూడా దేవుని వైపు యేసు ప్రభునే నమ్ముకున్నదంటే కారణం ఏంటి? ఎవరైనా వచ్చి యేసు ప్రభు నాకు రాత్రి కల్లో కనపడి నన్ను స్వస్థపరిచిన బాగు చేసిన అంటే ఇది జీర్ణం కాదు. నేను చచ్చిపోతుంటే యేసు ప్రభు వచ్చి నన్ను బతికిచ్చిందంటే ఇది జీర్ణం కాదు. నాలో ఉన్న రోగాన్ని ఇది జీర్ణం. అన్ని ఎకచ్చకాలు, ఎకసక మాటలు, అంత జోకులు, అంత వాళ్ళు ఏదో పెద్ద ఇదైపోయినట్టుగా ఇట్ట ఇట్ట మాట్లాడుకోవటాలు. ఇదేనండి ఒకసారి, ఇదేనండి ఒకసారి. మీరు ఎన్ని చేసినా మీరు చేసేది ఏమి లేదు. మీ ఛానళ్ళు డెవలప్మెంట్ కావటం కోసం మీరు చేసే చిన్న ప్రయత్నాలు అవి. ఎన్ని చేసినా మీ ప్రయత్నాలు ఒకటి ఫలించవు. ఎందుకనంటే నువ్వు దేని మీదైనా పోరాడి గెలుతావేమోలే కానీ యేసు ప్రభుల వారి మీద పోరాడి నువ్వు గెలవలేవు. ప్రవీణ్ పగడాల గారు ఉన్నప్పుడు ఒక్కరు నోరెత్తలే, ఆయనకు ఎదురు సమాధానం చెప్పడానికి ఒక్కరు నోరెత్తలే. ఇప్పుడు ఆయన లేచిపోయేసరికి ఆయన ఆయనని సాటంగా మాటంగా తీసి పక్కన పెట్టిర్రు. ఇప్పుడు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు సంధిస్తుర్రు. ఒక్కరిని చంపితే వందల మంది పుడతారు, వేల మంది పుడతారు. క్రైస్తవ్యాన్ని అంతం చేద్దామనుకుంటే అదేదో మనుషుల చేత రూపించబడింది అయితే అంతమైద్యము, కానీ స్వయంగా దేవుడే దీంట్లో కలగజేసుకున్నప్పుడు ఎవడు అంతం చేయగలుగుతాడు? ఆయన నిజమైన వాడని మేము చూసినాం కాబట్టి చూసిన దాన్ని మీరు తిట్టినా, మీరు ఏమన్నా అన్నా, ఏ రకరకాల మాటలు మాట్లాడినా వాటన్నిటిని పట్టించుకోకోకుండా దేవుని సువార్తను ప్రకటిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వస్తే కార్యం జరుగుద్దని చెబుతున్నాం. మీరు కూడా చెప్పండి, మా దేవుడి దగ్గరకు వస్తే మీకు ఈ కార్యం జరుగుద్ది, మా దేవుడి దగ్గరకు వస్తే ఈ మేలు జరుగుద్ది, మా దేవుడి దగ్గరకు వస్తే ఇది జరుగుతుంది అని. నా పేరు వెంకటేష్ అండి, వెంకటేష్ నా పేరు. ఎలీషాగా మారింది. ఎట్ట మారింది? నా జీవితాన్ని ప్రభు మార్చండు. మీకు అబద్ధం చెప్పాల్సిన పని ఉంది? పొద్దున్న లేతే డబ్బు కోసం అంటారు. మేము పని చేసుకోలేమా? మేము పని చేసుకోలేమా? ఉద్యోగాలు చేసుకోలేమా? పెద్ద పెద్ద చదువులు చదివి ఏమన్నా లేతే డబ్బు కోసం ఇది ఒక్కడు దొరికింది. డబ్బు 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 డబ్బు.
కలెక్టర్లు సైతం ఉద్యోగాలను పక్కన పెట్టి దేవుని సేవ చేస్తారు అక్కడ. కలెక్టర్లు సైతం మనుషులు మార్చేది కాదు ఇది, మనుషుల చేత మార్చబడేది కాదు క్రైస్తవ్యం అంటే. దాసు గారు మీరు ఆలోచించుకోవాలి, మీరు పెద్ద వయసులో ఉన్నారు. ఒకవేళ మీకు అంతకు ఏదైనా అనిపిస్తే నాకు ఇలా అనిపిస్తుంది, ఇది కరెక్టా కాదని మీరు యోచించాలి. కానీ నోటికి ఎంత వస్తే అది యేసుప్రభుని దూషించడం, దుర్భాషలు ఆడటం, యేసుప్రభు మీద చెడ్డ మాటలు పలకటం. మీరేమంటారంటే మా దేవుని దూషిస్తున్నారు, మా దేవుని అట్లా అంటున్నారు, మా దేవుని ఏ దేవుని అట్లా అనట్లేదు. మేము ఇక్కడ మొక్కాము, ఇక్కడ కార్యం జరగలేదు, ఇక్కడ యేసుప్రభు దగ్గరకు వచ్చినాం, కార్యం జరిగింది, యేసుప్రభుల వారి ద్వారా మాకు మేలు జరిగిందని చెప్తున్నారు. మీరు కూడా చెప్తున్నారు కదా, ఇక్కడ చర్చిలో పోయి వచ్చినాం, ఇక్కడ జరగలేదు, మా దగ్గరకు వచ్చారు అని. మేము దానికి ఏం రెస్పాండ్ అవ్వట్లేదు కదా. ఎవరికి నచ్చింది వాళ్ళు వెళ్ళిపోతారు. మేము ఏరే ఒక దేవుణ్ణి దూషించట్లేదు కదా. మీ అభిప్రాయాన్ని మీరు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మేము అన్ని చోట్ల తిరిగినాం, మాకు ఎక్కడ ప్రత్యక్షం కాలేదు, ఎక్కడ మాకు ఆనవాళ్ళు దొరకలేదు, ఇక్కడ దొరికింది. సరే ఈ దేవుడు అనుకొని మా మనసుకు శాంతి అనిపించింది, మేము నమ్ముకున్నాం. ఈ నమ్ముకున్న దాన్ని ఇంకొకరికి చెప్తున్నాం, వాళ్ళకి నమ్ముకోవాలనిపిస్తే నమ్ముకుంటారు, లేకపోతే లేదు. అంతేగాని వాళ్ళని చెప్పమను వాళ్ళని చెప్పమని అంటే ఇప్పుడు కరెంటు ముట్టుకుంటే షాక్ వస్తుందని నాకు తెలిసినాక ఎవడన్నా ముట్టుకుంటాడంటే ముట్టుకోమాకురా అని చెప్తాం. అరే అది ముట్టుకోమాకురా, షాక్ తగులుతుంది, చచ్చిపోతామని చెప్తాం. అంటే నీ ఉద్దేశం ఏముందంటే అది షాక్ కొట్టాలా, వాడు చావాలా. దేవుడు అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మోక్షానికి మార్గం చూపేవాడు దేవుడు. దేవుడు అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మన పాప భారాన్ని తొలగించేవాడు దేవుడు. దేవుడు అనే కాన్సెప్ట్ ఏంటిదనంటే నిన్ను ధైర్యపరిచి, నేను నీకు తోడుగా నన్ను భయపడకని అనుక్షణం నిన్ను ధైర్యపరిచి నీ కొరకే దిగివచ్చిన వాడు దేవుడు, నీ కొరకు రక్తం చిందించిన వాడు దేవుడు, నీకు మోక్షాన్ని ఇచ్చేవాడు దేవుడు. అంతేగాని ఆ మాకు ప్రత్యక్షమై మమ్మల్ని దర్శించిన ఆ దేవుని గురించి మేము చెప్పకుండా ఉండలేం. ఆ దేవుని గురించి మేము చెప్తాం, మా కలిసిన వాళ్ళకల్లా చెప్తూనే ఉంటాం. మీకు ఏదైనా మంచి అనిపిస్తే మీరు చెప్పరా? ఇప్పుడు మీరు చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు కదా, మూడు మేకుల మీద మూడు మేకులు పిక్కులేనుడని, ఎండిపోయిన శవమని. మీరు చెప్పేది మీరు చెప్పుకుంటారు, మేము చెప్పేది మేము చెప్పుకుంటాం.
ఇలాగనే చెప్పమని, ఇలాగనే ఇలాగనే వాళ్ళ దేవుని గురించి వాళ్ళు చెప్పుకోకుండా ఉండమని అంటే మేము ఎట్లుంటామండి? కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేం. అదే మాకు ఈ దేవుడే, నువ్వు ఆరాధిస్తున్న దేవుడే మాకు కనపడి చెప్తే మేము చెప్పమా? యేసుప్రభు కాకుండా ఈ దేవుడే కనపడి చెప్తే మేము చెప్పమా? అవునరా, మాకు ఈ దేవుడు కనపడ్డాడు, మొన్న రాత్రి వచ్చిండు, మాకు ఇట్లా వచ్చి కనపడ్డాడు అని చెప్తే మేము చెప్పమా? మాకు ఈ దేవుడే మేలు చేస్తే ఈ దేవుడి గురించే చెప్తాం, మాకు ఇంకో దేవుడి గురించి ఎందుకు మాకు ఇంత బాధ? మరలా మీరు అన్నట్టు అంటున్నట్టు ఎడారి మతస్థుడు అని. ఇప్పుడు ఈ దేవుడే ప్రత్యక్షమైతే మాకు ఆ దేవుడి గురించి మాకెందుకు? మీరు మా మీద పడి ఎగిరెగిరి మాట్లాడడం మీకెందుకు? ఇది మనుషుల మధ్య తగాదానికి, వాదానికి, భేదానికి తప్ప మరొకటి కాదని నా అభిప్రాయం. కాబట్టి మనల్ని మనం పోట్లాడుకునేదానికంటే, మనల్ని మనం హెచ్చించుకునేదానికంటే, మనల్ని మనం తిట్టుకునేదానికంటే సామరస్యంగా ఆలోచన చేసి ఎవరికి ఏ దేవుడు ప్రత్యక్షమైతే ఆ దేవుణ్ణి ఆరాధిస్తారు. నీకు నీకు ప్రత్యక్షమైన దేవుని గురించి నువ్వు చెప్పు, మాకు ప్రత్యక్షమైన దేవుని గురించి మేము చెప్పుకుంటాం, అంతే. ఇప్పుడు ఇంత భక్తి చేసుకుంటూ వెళ్తున్నాం కదా, ఒకవేళ మీరు ఆరాధిస్తున్న దేవుడు నాకు వచ్చి ఎదురుంగొచ్చి నేనే నిజమైన దేవుణ్ణి, నువ్వు నన్ను ఆరాధించని చెప్తే ఈ క్షణమే రెడీ, ఈ క్షణమే రెడీ. ఇక్కడ కట్టుదిట్టాలు ఏం లేవు. మేమన్నీ చూసి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారి స్పష్టతను కనుక్కున్నాం గనుకనే, ఆయన గురించి ఒక ప్రత్యక్షతను మేము పొందుకున్నాం కనుకనే ఆయన గురించి ప్రకటిస్తున్నాం. కనుక మరి మీరు అర్థం చేసుకుంటారని, అపార్థం చేసుకోరని ఆలోచిస్తూ మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాం. పెద్దవారు మిమ్మల్ని అనేంత స్థితి మాది కాదు. కాకపోతే మీరు హేళనగా ఎక్కడైనా యేసుప్రభు గారి గురించి కనపడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మీరు మీరు పెద్దవారన్న సంగతి కూడా మర్చిపోయి మాట్లాడతారు. దయచేసి అలా మాట్లాడకండి, దయచేసి అలా హేళన చేయకండి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒకరిని ఫ్రాడ్ చేద్దామని చూస్తే వాళ్ళు ఫ్రాడ్ అయిపోతారు, ఒకరిని తక్కువ చేద్దామని చూస్తే వాళ్ళు తక్కువైపోతారు. ఈవేళ ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒక్కసారి గమనించండి. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పకుండా మేము ఉండలేం. ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించారండి. ఒక ప్రాణం పోవటం అంటే అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు.
ఏదో ఊరకనే పోయి నన్ను చంపండి అని చంప అట్లా కాదు. సమస్తాన్ని త్యాగం చేసి చావటానికని సిద్ధపడటానికి గల కారణం ఏంటంటే, వారి కన్నులు దేవుని ప్రత్యక్షంగా చూసినే గనుకనే వారు చనిపోవటానికి సిద్ధపడ్డారు. అయినా వెనక ముందు ఆడుకోకుండా వారు ముందుకు సాగుతున్నారు. ఈరోజు ఈ మాటలంటున్న దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఒకసారి ఒక ఆలోచన చేయండి. మనకు దేవుడు ప్రత్యక్షమైన గనుకనే, ఆయన స్పర్శ మనం తాకాము గనుకనే, ఆయన ఒక ఆయన ద్వారా మనకి మేలు కలిగింది గనుకనే యేసు ప్రభుని నమ్ముకున్నాం. నమ్ముకున్న ఆయన గురించి పది మందికి చెప్పుకుంటున్నాం. ఎవరైనా నచ్చితే వస్తారు, లేకపోతే లేదు, అంతే. దాని గురించి పొద్దున్నాక మీరు చెప్పుకోకుండా ఉండండి, మీరు చెప్పుకుండా ఉండండి అంటే ఎందుకు చెప్పుకోకుండా ఉంటాం? ఖచ్చితంగా చెప్పేది అర్థం. మా కలిసిన వాళ్ళందరికీ చెప్తాం. చెప్పడమే కాదు, పరలోక రాజ్యాన్ని గురించినటువంటి ఆనవాలు దేవుడు ఏ విధంగానైతే బైబిల్లో చూపించారో వాటన్నిటిని తెలియపరుస్తాం. కాబట్టి ఎవరు కుంగిపోవాల్సిన పని లేదు. ఒక మాట ఉంటుంది, అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపుదాం అనుకుంటే ఇదే బుర్ర తక్కువ పని అంటే. ఇది ఏంటి అది? ఒక్కరిని ఆపితే వంద మంది పుడతారు. తాగుబోతులు మారారు, తిరుగుబోతులు మారారు, వ్యభిచారులు మారారు, దొంగలు మారారు, హంతకులు మారారు, చచ్చినోళ్ళు బతికినోళ్ళు అందరూ యేసుప్రభు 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 అంటే ఇంకా కళ్ళు తెరకోకుండా ఆయన గురించి చెప్పుకోకుండా ఉండండి, ఆయన గురించి చెప్ప ఇంకా చెప్పేది అది ప్రపంచం అంతా అయిపోయా, ప్రపంచం అంతా యేసుప్రభు వైపు ఏమిటి వెళ్ళిపోతుంది. ఇక చేసేది ఏమీ లేదు. ఇక రాబోయే కాలంలో మొత్తం క్రైస్తవ్యమే అయిపోద్ది. ఎందుకు అవుతుంది అని అంటే అది మనుషులు మార్చేది కాదండి, అది దేవుడు మార్చేది. దేవుడు తప్పకుండా అందరిని దర్శిస్తాడు. దేవుడే తప్పకుండా అందరినీ ముట్టుకుంటాడు, అందరినీ బాగు చేస్తాడు, అందరినీ ఆయన ఎవరైతే ఇష్టంగా కొలుస్తారో వాళ్ళందరినీ ప్రేమిస్తాడు. ఆయన ఆయన ప్రేమించి వాళ్ళని దర్శించే దేవుడు మేము మేము ఆరాధిస్తున్న ప్రభు అయిన క్రీస్తు. మీరు ఇన్ని మాటలన్నా వాటన్నిటిని పట్టించుకోకుండా ఒక సోదర భావంతో ఉంటున్నామంటే కారణం ఏంటంటే, మేమేమో ఏమీ సీమ రక్తం లేని వాళ్ళం కాదు. మాకు కూడా కోపాలు ద్వేషాలు అన్నీ ఉండేటి. కానీ ప్రభుని నమ్ముకున్నాక శాంతియుతంగా మరి దేవుని సన్నిధిలో ముందుకు సాగాలని, దేవుని రాజ్యం ఒకటి ఉందని, మరి యేసుక్రీస్తు ప్రభువు వారు మనందరి కొరకు సెలవు వేయబడ్డాడని పొద్దుందాకా అంటారు కదా, మూడు మేకులు బీక్కోలేడు, మూడు మేకులు బీక్కోలేడు. మూడు మేకులు కాదయ్యా, సమాధిలో నుండే ఆయన బయటకు వచ్చిండు. ఆయన మూడు మేకుల నుండి కాదు, చచ్చిపోయిన ఆయన బయటకు వచ్చాడు. సమాధి గోడను, సమాధి ద్వారాన్ని దాన్ని ఆ రాయి తొలగించబడి ఆయన బయటకు వచ్చాడు. మరణాన్ని గెలిచి లేచిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ సత్యాన్ని రాధా మనోహర్ దాస్ గారు ఇప్పుడు కాకపోయినా రేపు పొద్దున ఆయన తెలుసుకుంటారు. ఖచ్చితంగా ఆయన యేసు ప్రభు గురించి చెప్పే రోజు వస్తుంది. మీరేం టెన్షన్ పడకండి, చెప్పే రోజు వస్తుంది, వస్తుంది. దీన్ని ఎవరు మార్చలేరు. ఎందుకనంటే ఇంతకంటే ముదురు ఇంతకంటే ముదురైన వాళ్ళు బొచ్చడు మంది మారారు. యేసుప్రభుల వారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని చెప్పి మాట్లాడితే మీకు మంచిది కాదు. ఎందుకనంటే అది దేవుని విషయం కనుక మీరు ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆయన రక్షణ మీకు అందరికీ కలగజేయునుగాక. ఆమేన్.